జై శ్రీరామ్ అండి. ఇవాళ Olympics గురించి మాట్లాడుకుందాం. Olympics లో వినేష్ wrestling లో ఎంత టాప్ మోస్ట్ పొజిషన్లో ఆవిడ ఉన్నారు, వినేష్ అనే ఆవిడ మనందరికీ తెలుసు. భారతదేశానికి ఎలాగైనా బంగారు పతకం తేవాలని ఆవిడ చేసిన కఠోర తపస్సు కానీ, ఆవిడ చేసిన అసలు ఆవిడ చేసిన పనికి, వినేష్ చేసిన పనికి ఎవ్వరూ వెలకట్టలేని సాహసం చేసింది ఆవిడ. వెయిట్ లాస్ అవటం కోసం జుట్టు కూడా కత్తిరించుకుని, భోజనం మానేసి, మంచినీళ్ళు మానేసి, స్టీమ్ బాత్కి వెళ్ళి ఇంత చేసిన వినేష్కి దక్కింది ఏంటంటే హండ్రెడ్ గ్రామ్స్ బరువు ఉందని చెప్పి ఆమెని పక్కకి నెట్టేసింది Olympics. సరే, దీని గురించి నేను చెప్పేది ఏంటంటే, భారీ కుట్ర జరగటం వల్లే వినేష్కి గోల్డ్ మెడల్ రాలేదని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల సాహసోపేతంగా ఒక లైంగిక దాడికి గురయ్యాను అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో ఆవిడ ఎంత పెద్ద పోరాటం చేశారో మనందరికీ తెలుసు. జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో ఎంత ఎంత గొడవలు, ఎంత కెరీర్ పాడవుతుందని కూడా ఆలోచించకుండా వినేష్ ఎంత ధైర్య సాహసాలు ప్రదర్శించారు. ఇప్పటివరకు ఓటమంటే తెలియని మహిళ. సరే, కాసేపట్లో ఉంటాము, యాభై మూడు కిలోలు యాభై నాలుగు కిలోలు కూడా ఆవిడ వెళ్ళొచ్చు, కానీ ఫిఫ్టీ కేజెస్ ఆవిడ ఎంచుకుని ఆ ఫిఫ్టీ కేజెస్ కోసం అని చెప్పి ఆవిడ కఠోర తపస్సు చేసి కాసేపటికి మెడల్ వస్తుంది మనకి అన్న టైంలో ఒక నైట్ నైట్ టూ కేజెస్ తగ్గి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తగ్గలేదంటే ఈవిడికి చూస్తున్న మెడికల్ టీము ఏం చేస్తుంది? ఇంకోటి, ఈవిడ కోచ్ ఏం చేస్తున్నారు? ఇన్ని రోజుల నుంచి కనీసం ఆవిడని ఫార్టీ ఫైవ్కో ఫార్టీ త్రీకో ఫార్టీ సెవెన్కో తీసుకురాకుండా ఆఖరికి బ్లడ్ కూడా తీసుకుని తీసేయించుకుందాం నా బాడీలోంచి అని చెప్పి ఆవిడ్ని అంత మెంటల్ స్టేజ్కి ఎలా తీసుకురాగలిగాడు కోచ్? రెండోది, హెల్త్కి సంబంధించిన డాక్టర్స్ ఉంటారు. నువ్వు ఇంత కేజీస్లు ఈ రాత్రి లోపల నువ్వు ఇంతే తగ్గగలుగుతావు, నువ్వు ఇంతే ఉంటావు అని చెప్పి డైటీషియన్ ఫుడ్ పెడతారు. వాళ్ళు కూడా ఈవిడ విషయంలో అశ్రద్ధ వహించి ఈరోజు ఆవిడ్ని ఒక డిప్రెషన్ స్టేజ్ స్టేజ్కి తీసుకొచ్చి హాస్పిటల్ పాలు చేసిన వాళ్ళని ఎలా క్షమించాలంటారు? దీని వెనకాల కుట్ర లేదంటారా? ఆవిడ ఆడుకుంటూ లేకపోతే కోచింగ్ తీసుకుంటూ కోచ్ మీద వదిలేస్తే వాళ్ళు ఇదంతా హెల్త్ బులెటిన్ అంతా ఆవిడది ఎప్పటికప్పుడు చక్కగా మంచి మార్గంలో పెట్టాల్సిన వాళ్ళే వినేష్ని అలా వదిలేసి జుట్టు కత్తిరించుకుని ఆ వెయిట్ కూడా లేకుండా చేసుకుంటాను అని చెప్పి చుక్క వాటర్ తాగకుండా ఆఖరికి బ్లడ్ కూడా తీయించేసుకునే స్టేజ్కి ఆవిడ్ని అంత మెంటల్ కండిషన్కి తీసుకొచ్చారు అంటే ఏం చెప్పాలి చెప్పండి. నేను కూడా దేశానికి కానీ దేశ ప్రధానికి కానీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఆవిడ గోల్డ్ మెడల్ తెచ్చిందా తేలేదా లేకపోతే ఏం చేసిందా దానికంటే కూడా గోల్డ్ మెడల్ తీసుకొస్తే ప్రతి ఒక్కళ్ళకి ఏదైతే మర్యాదలు, ఏదైతే రాచ మర్యాదలు జరిగి ఏవైతే ఇస్తున్నారో ఈ వినేష్ కూడా అలాంటివే జరగాలి. అలాగే ఆవిడకి కూడా మంచిగా జనమందరూ ఎదురు వచ్చి ఆవిడ్ని స్వాగతించి తీసుకువెళ్ళి బ్రహ్మరథం పట్టాలని, ఇండియా కూడా ఆమెకి సపోర్ట్గా నిలబడి ఎయిర్పోర్ట్కి ఆవిడ వచ్చిన దగ్గర నుంచి ఆవిడ ఇంటికి వెళ్ళేదాకా ప్రతి ఒక్కళ్ళు రిసీవ్ చేసుకోండి. బిగ్ బాస్లో విన్ అయిన వాడినే పెద్ద పెద్ద బాంబులతో కాల్చి, అలాగే వాడు విన్ అవ్వకుండా ఉన్నవాడినే వాడి అభిమానులు వచ్చి తీసుకెళ్తున్నారు. అలాగా మెడల్లు రాకపోతే అసలు పివి సింధు అంటే మెడల్ రాకపోతే అసలు ఆవిడ ఎప్పుడు వచ్చిందో ఎయిర్పోర్ట్కి ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా జనానికి తెలియదు. అంటే ఒక మనిషి ఒక మెడల్ తెచ్చినప్పుడు లేకపోతే మన మన దేశానికి ఏదో కీర్తి ప్రతిష్టలు వచ్చినప్పుడే కాకుండా ఆ మనిషి అక్కడ ఎంత పోరాటం చేసింది, ఆ మనిషి చావు దాకా కూడా వెళ్ళి ఎంత పోరాటం ఒక మహిళ ధైర్య సాహసాలు చూపించిన దాని గురించి అభిమానులు కూడా ఇండియా తరఫున ఆమె మన కోసం ఇంత చేసినందుకు ప్రతి ఒక్కళ్ళు ఆవిడ్ని ఇండియాకి గోల్డ్ మెడల్ వస్తే ఎలాంటి సత్కారాలు జరుగుతాయో, ఎలాంటి పదవులు వస్తాయో, ఎలాంటి ఆస్తులు వస్తాయో ప్రతిదీ ఈ వినేష్కి జరగాలని, అలాంటి ప్రయత్నం గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు ఇంత ఇదిగా అంటున్నానంటే ఎన్నో పోరాటాలు ఆవిడ ఒక మనిషి లైంగిక దాడికి గురవుతే ఎంత భయానకంగా ఎదుర్కొని బయటకు వచ్చి అంత ధైర్యంగా చెప్పగలిగింది అంటే ఆవిడ ఫ్యూచర్ కూడా ఆలోచించకుండా మనందరం ఆవిడ ధైర్యానికి ఒప్పుకోవాలి. ఒక దేశం కోసం ఆవిడ Olympics కి వెళ్ళి ఒక దేశం ఇండియా అంటే ఎంతకైనా తెగిస్తారు, ఇండియా అంటే ఎట్లాంటి ఆటనైనా మేము ప్రదర్శిస్తాము, ఒక ఇండియా అంటే ఆఖరికి బ్లడ్ కూడా తీసేసుకుని టెన్ గ్రామ్స్ కూడా హండ్రెడ్ గ్రామ్స్ కూడా తగ్గడానికి మేము ప్రయత్నం చేస్తాము అని చెప్పి నిరూపించిన మహిళ ఆవిడ. అలాంటి మహిళని మనం, అలాంటి వినేష్ని మనం సగౌరవంగా ఎంతో మర్యాదగా గోల్డ్ మెడల్ తేకపోయినా ఆవిడే మన బంగారం అని చెప్పి యాభై కిలోల బంగారం మనకి దక్కింది అని చెప్పి అలాంటి మర్యాదలే చేయండి, అలాంటి పదవులే కట్టబెట్టండి ఆవిడకి. వాళ్ళ ఇంటికి ఏదైతే ఆవిడ వెళ్తున్నారో రోడ్డు మార్గం ఎక్కడ ఖాళీ లేకుండా ఆవిడని చాలా మర్యాదగా ఆవిడ ఇంటి దాకా తీసుకెళ్తారని నేనైతే కోరుకుంటున్నాను. కనుక మీరందరూ ఒక బిగ్ బాస్లో విన్ అయిన వాడికి చూపించేంత ఇంట్రెస్టు ఓడిపోయి వచ్చిన వాళ్ళకి కానీ ఇండియా కోసం తాపత్రయపడుతున్న వాళ్ళకి కానీ ఎవరు చూపించట్లేదు. దీని గురించి చెప్తాను. ఓడిపోయిన వాళ్ళ మీద చాలామందికి నిరుత్సాహము, ఇండియా కోసం ఏమి చేయలేకపోయారని ఖాళీగా కూర్చున్న వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కనీసం వాళ్ళు అక్కడి దాకా వెళ్ళి ప్రయత్నం చేస్తున్నారు.
అట్లాంటిది మనం కనీసం ఆ గేట్ దాకా కూడా కాదు కదా, ఆ దేశం దాకా కూడా వెళ్ళలేని మనం ఒకళ్ళని విమర్శించే హక్కు మనకి లేదు. వినేష్ని ఈ దేశం గర్వించదగ్గ మహిళ, ఇలాంటి మహిళని మనం ఎప్పుడు చూడము. కనుక ఆ మహిళకి దక్కే గౌరవం దక్కాలని నేనైతే కోరుకుంటున్నాను. మన ఇండియా గవర్నమెంటు కనీసం silver medal కోసమైనా కోర్టుని ఆశ్రయించి కోర్టులో వేస్తే గవర్నమెంటు చెప్పింది, Olympics గవర్నమెంట్ మెడలు ఆవిడకి silver medal ఇవ్వాలి వినేష్కి అని చెప్పి కోర్టే తీర్పిచ్చి ఆవిడని సన్మానించండి అని చెప్తుంది. కనుక silver medal తెచ్చుకుంటేనో గొప్ప, గోల్డ్ మెడల్ తెచ్చుకోవడం గొప్ప కాదు. ఒక దేశం కోసం రక్తం ధారపోసిన నాయకులను చూసాం, ఒక దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళని చూసాం. Olympics లో ప్రతి మహిళ దేశం కోసం పోరాడుతుందని వినేష్ నిరూపించింది. కనుక ఆవిడకి సపోర్ట్గా నిలబడదాం, మనందరం ఆవిడ తరపున పోరాడదాం. ఓకేనా? దీంట్లో మీరు కూడా ఏమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.